హాయ్ అండి, welcome back to our channel Suma vlog eighty five eighty seven అండి. ఈసారి ఫంక్షన్కి అయితే మా పాప అయితే రెడీ చేస్తుంది చక్కగా. నువ్వేం అబ్జెక్షన్ పెట్టమాకమ్మా, నేనే రెడీ చేస్తాననింది. ఫైనల్గా అయితే ఇలా రెడీ చేసేసిందండి. చక్కగా ఉన్నాను, చాలా నాకే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత స్టాప్ అయితే ఎవరి డ్యూటీలోకి వాళ్ళు వెళ్దాము, ఇంకా సార్ వస్తారు వస్తారని చెప్పారు. సో ఉన్న వాళ్ళతో అయితే ఫోటో దిగాను. నెక్స్ట్ మా పాపతోటి అయితే కూడా దిగాను. తర్వాత కుదరదని చెప్పేసి స్టేజీ అయితే ఇలా డెకరేషన్ చేశారు. ఇక్కడ తెలిసిన సార్ వస్తే నేను ఇంకా సార్ని అయితే పలకరిస్తున్నానండి. నెక్స్ట్ ఇంకా పేరెంట్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ స్టాఫ్ మెంబర్స్ అందరు దొరికారు. ఒక ఫోటో అయితే తీసుకుందామని చెప్పేసి వాళ్ళు ఫోటో తీసుకుంటున్నారు, నేను వీడియో తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా ప్రేయర్ జరుగుతుంది.
ఆనన పద్మార్క.
ఇంక ఇక్కడైతే దీప ప్రజ్వల అయితే జరుగుతుందండి. వచ్చిన గెస్ట్ తోటి ఒక దీపం వెలిగించారు, ఇంకా మిగతా సార్ వాళ్ళతోటి ఒక దీపం వెలిగించారు. ఇక్కడ మా పిల్లలు అయితే నేను చూపించకుండానే చాలా చక్కగా డ్యాన్స్ వేశారు. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా వాళ్ళకై వాళ్ళే మ్యూజిక్ని పట్టుకొని వాళ్ళే వేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ బటర్ఫ్లై సాంగ్లో అయితే మాత్రం పిల్లలు చాలా కన్ఫ్యూజ్ అయ్యారు. సో అది నేర్చి నేర్పించి ఒక టూ డేస్ బ్యాక్కే నేర్పించానండి, అందుకని వాళ్ళు మర్చిపోయారు. సో అందుకని చెప్పేసి నేను ఇంకా స్టేజ్ దగ్గర ఉండి వాళ్ళకి చూపిస్తున్నాను, వాళ్ళు చక్కగా వేస్తున్నారు. ఈసారి ప్రోగ్రామ్ కూడా చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అసలు ఇంకా మేము అనుకున్న దాని మీద కన్నా చాలా తక్కువ వచ్చారు. ఇప్పుడు మేము గెస్ట్ చేసిన దాని మీద డబుల్ వచ్చారు. చాలామంది పేరెంట్స్ వచ్చారు, ఇంకా బయట వాళ్ళు కూడా వచ్చారు. చాలా బాగా జరిగింది ప్రోగ్రాము ఈసారి, చాలా బాగా అనిపించింది మాకైతే. ఇక్కడైతే మా పిల్లలు ఆగిపోతూ ఉన్నారు మధ్య మధ్యలో, వాళ్ళకి స్టెప్స్ అయితే గుర్తు రావట్లేదు, నాకే గుర్తులేదు యాక్చువల్లీ. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను సైడ్కి, కానీ వాళ్ళు సైడ్కి చూసి వేయాలంటే చాలా కష్టంగా అనిపించింది. సో అది సా మా సార్ గమనించి ఇటు ముందుకు రండమ్మా అని చెప్తున్నారు, అది నాకు అర్థం కాలేదు. సో తర్వాత పక్క టీచర్ అర్థం చేసుకొని సారు అక్కడ ఫ్రంట్కి వెళ్ళి చెప్పమన్నారు అని చెప్పారు. అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఇటు రావడం అయితే జరిగిందండి. ఇక్కడ నుంచి చూపించా, నాకు గుర్తుకొచ్చిన స్టెప్స్ అయితే గుర్తు చూశాను. ఇంకా నన్ను చూసి వాళ్ళు కూడా ఫాలో అయ్యారు. ఆయన అటో ఇటో కొంచెం బాగానే వేశారు. కొంచెం సక్సెస్ సక్సెస్ఫుల్గా అయితే తూనిగా తూనిగా డ్యాన్స్ అయితే అయిపోయిందండి. ఇక నెక్స్ట్ నెక్స్ట్ కూడా మాది ఇంకేంటి మొబైల్ది ఉంది కదా, మొబైల్ది అయితే సరిగ్గా కనపడలేదు. కింద బెలూన్స్ రో ఉంది కదా, దానివల్ల మాకు అసలు పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది పేరెంట్స్కి అయితే అర్థం కాలేదంట. అదొక్కటి కొంచెం మైనస్ పాయింట్ అయింది నాకు. ఇంక మిగతా అంతా ఇంకా త్రీ అమ్మ సాంగ్ కానీ, ఇక్కడ పాట తూనిగా తూనిగా సాంగ్ కానీ, వర్షం పాట సాంగ్ కానీ చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా ఇక నెక్స్ట్ ఇంకా డ్యాన్స్ మాస్టర్ నేర్పించింది కూడా చాలా అంటే చాలా బాగా ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది డ్యాన్సులు. పేరెంట్స్ కూడా చాలామంది వచ్చారు. అలాగే ఈసారి అయితే లాస్ట్ వరకు ఉన్నారండి. పోయినసారి అయితే మధ్య మధ్యలో వాళ్ళ పిల్లలు డ్యాన్స్లు అయిపోగానే పిల్లలు తీసుకొని వెళ్ళిపోవడము అలా జరిగింది. ఈసారి మాత్రం ఎండింగ్ వరకు అందరు పేరెంట్స్ అయితే ఉన్నారు చక్కగా. ఇక్కడ ఒక పాప అయితే ఊరికే తిరుగుతూనే ఉందండి. అమ్మాయికి ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదు. సో ఇంకా అమ్మాయిని వదిలేసి మిగతా వాళ్ళు అయితే చాలా బాగా వేశారు డ్యాన్స్. నాకు చాలా బాగా అనిపించింది. సార్ కూడా చాలా బాగా నేర్పించారు మేడం అని మెచ్చుకున్నారు. సార్తో వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగా వేస్తారు. చిన్నపిల్లలు చాలా క్యూట్గా ఉన్నారు. అంటే ఒకే డ్రెస్ కూడా ఉన్నారు కాబట్టి చాలా బాగుంది మేడం అని అన్నారు. ఓకే, ఫైనల్గా అయితే మా తూనీగా తూనీగా డ్యాన్స్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియో మాదే రామాయణం అండి. రామాయణం స్కిట్ ఏంటంటే అశ్వమేధంలో అశ్వమేధ లాస్ట్ లవకుశ మూవీలో లాస్ట్ మూవీ ఉంది, లాస్ట్ సీన్ ఉంది కదా. అశ్వాన్ని అంటే గుర్రాన్ని ఈ లవకుశులు బంధించడం, రాముడు వచ్చిన దాకా విడిచిపెట్టకుండా ఉండడము, రాముడు వచ్చిన తర్వాత మాటలతో యుద్ధం జరగడము, తర్వాత అశ్వాన్ని విడిపించుకొని పొమ్మనడం, లవకుశులు లవకుశులు ఎవరో తెలియని పరిస్థితి శ్రీరాముడికి. ఇంకా తర్వాత ఈ స్కిట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. పిల్లలు చాలా చక్కగా వేశారు. రాముడు వేషంలో ఉన్న అబ్బాయి ఏమో టెన్త్కి వెళ్తాడు. ఇక్కడున్న చిన్నారులు లవకుశులే మాత్రం సిక్స్త్కి వెళ్తారు మేబీ, నాకు కూడా అంత ఐడియా లేదు. వీళ్ళైతే చాలా బాగా రామాయణం అనేది చాలా బాగా చక్కగా చేశారు. అప్పుడు మనం చూసామో లేదో, అట్లా జరిగిందో లేదో అనేది మనకు తెలియదు కదా. ఈ విషయం అయితే చాలా పర్ఫెక్ట్గా చూపించారు. ఇక్కడ ఇంకా మదర్ సాంగ్ అయితే వచ్చేసిందండి. ఈ పిల్లలు కూడా ఇక్కడ కూడా నేను చూపిస్తేనే చేస్తున్నారు. ఇంకా ఎక్కువ చూపించలేదు, జస్ట్ కొన్ని కొన్ని చూపించాను. చాలా చక్కగా చేశారు. ఇది కూడా అయితే మదర్ సాంగ్ అయితే సూపర్ సూపర్ హిట్ అయిపోయింది. నాకు చాలా బాగా నచ్చింది. అంటే మనతో పాటు ఇంకా మా పిల్లల పేరెంట్స్ని కూడా చక్కగా స్టేజ్ మీదకి రప్పించి నేను చేపించడం అనేది నాకే చాలా గొప్పగా అనిపించింది. నా మాటని చెవిలో పెట్టుకొని మా పేరెంట్స్ కూడా వచ్చి స్టేజ్ మీద చాలా చక్కగా చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. చూస్తూనే ఉండండి. మా పేరెంట్స్ వచ్చి ఎలా డ్యాన్స్ చేశారు అనేది మాకు కామెంట్ చేయండి. నాకైతే సూపర్ సూపర్ బాగా నచ్చిందండి. అసలుకి అసలు ఇక ఇక చెప్ మాటల్లో చెప్పనక్కర్లేదు. నా సంతోషానికైతే హద్దులు లేవండి. అసలు నేను చెప్పిన చెప్పినట్టు చెప్ నేను వీడియో పంపించాను పేరెంట్స్కి. చక్కగా ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసి ఇక్కడ స్టేజ్ మీద అయితే వేశారు. గెస్టులు కూడా బాగా చేశారు మేడం అన్నారని మా పిల్లలైతే వెనకున్నారు, గెస్టులు వెనక. సో వాళ్ళైతే విన్నారు చాలా బాగా వచ్చింది అని. ఇక పిల్లలైతే ఫస్ట్ ఇంకా నేను చూపించా కదా డ్యాన్స్, ఇంకా పిల్లలైతే ఆటోమేటిక్గా నేను మార్నింగ్ అంటే క్లాస్లో చూపించినప్పుడు ఏం చేశానంటే మదర్ లేరు కాబట్టి నా దగ్గరికి ఇలా చేతులు చాచంగానే నా దగ్గరికి వచ్చేసారు. సేమ్ యాజ్ it ఈజ్గా ఈ స్టేజ్ మీద కూడా నేను లాస్ట్ స్టెప్ చూపించగానే పిల్లలు ఏం చేస్తారు, ఇంకా ఆటోమేటిక్గా ఇంకా వాళ్ళు ఫస్ట్ నేను నేర్పించినట్టే చేశారు. ఇంకా నేను ఇలా అనగానే మొత్తం పిల్లలందరూ కట్టకట్టుకొని నా దగ్గరికి అయితే వచ్చేసారు. అప్పుడు కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది, అయ్యో నా పిల్లలు నా దగ్గరికి వచ్చేసారని. బట్ పేరెంట్స్తో కదా, ఇంక తర్వాత వాళ్ళ మదర్స్ అయితే వచ్చారు స్టేజ్ మీదకి. చాలా చక్కగా అయితే వేశారండి. నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఇంకా స్టేజ్ మొత్తం ఫుల్ అయిపోయింది. ఇలా కలగా నిండుగా ఉండడం ఇదే ఫస్ట్ టైము. అంటే పిల్లలతో వేసేది వేరు, పిల్లలు విత్ పేరెంట్స్తో వేసేది ఇదే మేబీ ఈ స్కూల్లో ఫస్ట్ అనుకుంటున్నాను నేనైతే. నేనైతే త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను, త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నా కదా, నేను ఎప్పుడు చూడలేదు. ఇంకా ఇది అయితే నాకు అసలు నిజంగా ఈ థాట్ రావడం అనేది నేనే చాలా ప్రౌడ్గా అనిపించుకుంటున్నాను. ఎందుకంటే ఇది నేను వీడియోలో చూసి ఇది సక్సెస్ఫుల్ అవుతుందా అవదా అనుకున్నాను. కానీ నా పేరెంట్ అదే మా పిల్లల పేరెంట్స్ అయితే చాలా చక్కగా ఒప్పుకున్నారండి. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మా పే మా పిల్లల పేరెంట్స్ కానీ చూసినందుకు చూస్తే మనకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అలాగే thanks చెప్పుకుంటున్నానండి. నా నా మాట మీద నమ్మకం పెట్టుకొని స్టేజీ మీదకి వచ్చి ఇలా వేసినందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే చిన్నపిల్లలు చిన్నపిల్లలతోటి వాళ్ళ మదర్స్ వచ్చి చేయడం అనేది కొంచెం రేరు, అందరు రారు. బట్ ఇక్కడ నేను ఎంతో కష్టపడ్డాను ఒక్కొక్క పేరెంట్స్ని ఒప్పించడానికి. చాలా బాగుంటుంది మేడం, ఊరక జస్ట్ వచ్చేసి నిలబడండి మీ పిల్లల దగ్గర అని కొంతమందికి చెప్పాను. కొంతమంది ఇంట్రెస్ట్ బట్టి మేము కూడా డ్యాన్స్ వేయాలా అంటే వేయండి మేడం అని చెప్పాను. చాలా చక్కగా వేశారు కదా, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఫుల్ వీడియో అయితే చూడండి. ఇంక ఇక్కడైతే చిరంజీవి మూవీ సాంగ్లో నుంచి ఏదో సాంగ్ అయితే వస్తుంది, నేను మర్చిపోయాను. ఇంకా నెక్స్ట్ సాంగ్ ఇది. ఇక్కడ నాతోటి ఉండే టీచరు నేను ఒక డ్యూటీ అన్నమాట. ఇక కూడా రకరకాలుగా డ్యాన్స్లు అయితే వస్తున్నాయి పెద్ద పిల్లలు, ఇంకా చిన్న పిల్లలు మొత్తం అయిపోయాయి. ఇంకా పేరెంట్స్ కూడా ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పిల్లల్ని నిద్ర నిద్ర టైం కాబట్టి ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మా క్లాస్ పిల్లలు కానీ ఎల్కేజీ పిల్లలు కానీ యూకేజీ పిల్లలు కానీ వెళ్ళిపోయారు. ఇంకా స్టెప్ బై స్టెప్ ఇక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పెద్ద పిల్లలు డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. ఇవి ఈ డ్యాన్స్ మొత్తం డ్యాన్స్ మాస్టర్లు అయితే నేర్పించారండి. ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ ఇవి మాత్రం మేము టీచర్స్ నేర్పించాము. ఇక్కడ మా పాప డ్యాన్స్ అయితే వచ్చేసింది.
చాలా చక్కగా చేసింది రిమిక్స్. ఈ ఈ రిమిక్స్లో నాకు ఒక్కటంటే భలే భలే బాగా నచ్చిందండి. ఇగో చూడండి, నేనైతే పూలు చల్లుతున్నాను. మా పా ఎవరైనా పిల్లలు వేస్తుంటే వాళ్ళ పేరెంట్స్ అయితే అసలు అది అది చెప్పలేమండి, అది అనుభవిస్తేనే తెలుస్తుంది. మీరు కనుక మీ పిల్లలు కానీ స్టేజ్ మీద ఉన్నప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్ వచ్చింది అనేది మాకు కామెంట్ చేయండి. నాకైతే మా పాప డ్యాన్స్ వేస్తుంటే అసలుకి అలాగే చూడాలనిపించింది. బట్ ఇంకా ఎక్కువ ఏపీలేకపోయాను. ఏంటంటే మా పాపది స్కూల్ స్టేజీ కాదు, కాలేజ్ స్టేజీ. సో ఇంక నేనున్నా కదా, మా పాపకు డ్యాన్స్ వేస్తుంది అంటే సార్ అయితే సరేనమ్మా అని చెప్పారు. ఇంకా మా పాపకు తగ్గట్టు టెన్త్ క్లాస్ పిల్లలు కూడా చక్కగా మేము నేర్చుకుంటాం మేడం అక్కతోటి అన్నారు. సరే అని చెప్పేసాను. ఇంకా ఇలా అయితే చేశారండి. చూడండి మా పాప డ్యాన్స్ ఎలా అనిపించింది మీకు అనేది మాకు కామెంట్ చేయండి. నాకైతే మా పాప స్టేజ్ మీద ఉన్నంతసేపు అసలు నా హ్యాపీనెస్ అసలు నేను ఊహించలేనండి. అంటే చిన్నప్పటి నుంచి కూడా మా పాప మా పాపతోటి నేను జర్నీ చేశాను స్కూల్ డేస్. సో ఇంక అప్పుడు కూడా ఇదే హ్యాపీనెస్. కానీ అప్పుడు మొబైల్స్ లేవు, ఇప్పుడు మొబైల్స్ ఉన్నాయి కాబట్టి ఇక ఇంకా ప్రతిదీ మా పాపది వచ్చినప్పుడు ప్రతిదీ నేను తీసుకొని ఇంకా దీంట్లో అయితే పెట్టాను. ఇక్కడ దయ్యం మూవీ అరుంధతి మూవీలో సాంగ్ చూడండి ఎంత బాగా వేశారో. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. వచ్చిన గెస్ట్లు కూడా చాలా బాగుంది అన్నారు. పేరెంట్స్ కూడా నన్ను చాలా అబ్బా మీ పాప భలే వేసింది, అసలు ఎక్కడ నేర్చుకుంటుంది ఏంటి అని అడిగారు చాలామంది. కానీ మా పాప నేర్చుకోవట్లేదు, సెల్లులో చూసి మాత్రమే వాళ్ళకి నేర్పిస్తూ తను కూడా నేర్చుకుంది అని చెప్పాను. చాలా చక్కగా నేర్చుకున్నారమ్మ, నేర్చుకుంది నేర్పించింది కూడా అన్నారు. నాకు అట్లా అనిపిస్తే చాలా ప్రౌడ్గా అనిపించింది. అంటే మన పిల్లలు మనకు మనకి ప్రయోజకులు అవుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అట్లా ఎవరైనా పొగిడితే మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నెక్స్ట్ పవన్ కళ్యాణ్ సాంగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పవన్ కళ్యాణ్ సాంగ్ అయితే మధ్యలో ఒక చిన్న బిట్ అయితే పెట్టుకున్నారు, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా నేను ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్ చల్లుకోవడమే సరిపోయింది మా పిల్లలతోటి, మా పిల్లల పైన. చూడండి పవన్ కళ్యాణ్ సాంగ్ అయితే వచ్చేసింది. ఫైనల్గా అయితే అయిపోయిందండి చక్కగా. ఇంకా అందరు పేరెంట్స్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా టైం చూస్తే లెవెన్ థర్టీ అయితే అయిందండి. ఇంకా ఇంకా ఆయమ్మలు మేము ఇంకా ఆ చైర్స్ వాళ్ళు అక్కడ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు అందరం కలిసి చైర్స్ ఒకదాని మీద ఒకటి గబగబా వేసేసి ఎవరింటికైతే వాళ్ళు వెళ్ళాము. చూడండి ఇంకా అందరూ పిల్లలు కూడా నిద్రపోయారు, టీచర్స్ పిల్లలు.
అయిపోయింది. మా కుర్చీలు మేమే సర్దుకుంటున్నాం, కానీ ఫుడ్ మాత్రం
ఆ మాట చెప్పబాకు.